కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గెలుపు ఖాయమని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ అన్నారు. బీజేపీ కరీంనగర్ అభ్యర్థిగా మరోసారి బండి సంజయ్కి అవకాశం ఇచ్చినందున చందుర్తి మండలం కేంద్రంలోని కార్యకర్తల సమక్షంలో టపాసులు పేల్చి మిఠాయిలు పంచి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి అభ్యర్థిగా బండి సంజయ్ని ప్రకటించినందుకు బీజేపీ జాతీయ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. పార్లమెంటు ఎన్నికల్లో చందుర్తి మండలంలోని గడప గడపకు తిరిగి బండి సంజయ్ కుమార్ నాయకత్వాన్ని బలపరుస్తామని, మంచి మెజారిటీతోటి రెండోసారి ఎంపీగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని మండల అధ్యక్షులు పొంచెట్టి రాకేష్, నాయకులు మోతే రాములు, చిర్రం తిరుపతి, చింతకుంట సాగర్, ఆది రవి, వంకాయల కార్తీక్, అయోధ్య పరశురాములు, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారతీయ జనతా పార్టీ మరి రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా అభ్యర్థుల జాబితాలో భాగంగా మరి దేశవ్యాప్తంగా కొంతమంది ఎంపీ అభ్యర్థులను నిన్నటి రోజున ప్రకటించడం జరిగింది. మరి దానిలో భాగంగా తెలంగాణ ప్రాంతంలో మరి 9 స్థానాలకు బలమైన అభ్యర్థులను పార్టీ నిర్ణయించడం కార్యకర్తలు చాలా హర్షంతో ఉన్నారు, చాలా సంతోషంతో ఉన్నారు. మరి కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి మరొక మారు ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారిని ఎంపీ అభ్యర్థిగా పార్టీ నిర్ణయించడం అనేది చాలా సంతోషమైన విషయం. మరి కార్యకర్తలందరిలో కూడా ఒక నూతన ఉత్సాహాన్ని ఈ నిర్ణయం నింపింది. మరి రానున్న కాలంలో ఈ 2 నెలల లోపల మరింతగా ప్రజలకు చేరువై మరి పార్టీ చేసిన సంక్షేమ కార్యక్రమాలు, పార్టీ తీసుకున్న నిర్ణయాలు మరొక్కసారి ప్రతి గడప వరకు చేరవేసి ప్రతి ఒక్క ఓటర్ను కలిసి బండి సంజయ్ కుమార్ గారిని గతంలో 1,00,000 మెజార్టీతో గెలిపించుకున్నప్పుడు మరి ఈసారి 2 లక్షలకు మెజార్టీ తగ్గకుండా ఆ మెజార్టీ తీసుకొని గెలిపించుకొని నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలోకి బండి సంజయ్ గారిని పంపే ఆ ఆలోచన మన కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రతి కార్యకర్త తీసుకుంటున్న ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ నిర్ణయం తీసుకున్న కేంద్ర భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఎంపీ ఎలక్షన్ల బీజేపీ పార్టీ తరఫున ముదిరాజు ముద్దుబిడ్డ ఈటల రాజేందర్ గారికి ఎంపీ టికెట్ ప్రకటించినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ బండి సంజయ్ గారికి ఎంపీ టికెట్ ప్రకటించినందుకు చాలా ధన్యవాదాలు చెబుతూ జై బీజేపీ.
జై బీజేపీ.
మన భారతీయ జనతా పార్టీ నిన్నటి రోజున కేంద్ర శాఖ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా కొంతమంది పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేసేందుకు కొంతమంది అభ్యర్థుల జాబితా నిన్న ప్రకటించడం జరిగింది. అందులో ముఖ్యంగా మన బీసీ బిడ్డ అయినటువంటి శ్రీ బండి సంజయ్ గారిని రెండోసారి బీజేపీ తరఫున బరిలో ఉంచేందుకు మన జేపీ నడ్డా గారు ప్రకటించడం జరిగింది. దానికి నిజంగా మన జేపీ నడ్డా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన భారతదేశమంతా మన నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భారతదేశం సుభిక్షంగా ఉందని మన భారతీయులంతా వివిధ దేశాల్లో సెటిల్ అయిన వారు కూడా, అలాగే మన దేశంలో నివసించే వారందరూ కూడా మన నరేంద్ర మోడీ నాయకత్వం ఉంటేనే బాగుంటుందని అందరూ అనుకుంటుర్రు. దాన్ని మన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మన మోడీ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, దేశం కోసం ఆయన నిరంతరం 18 గంటలు పనిచేస్తున్న పనితీరును కానీ మనం గడప గడపకు చేరవేసి మరోమారు మనకు 500 సంవత్సరాల నుంచి దాదాపు ఎదురు చూస్తున్న రాములవారి మందిరం అయితేనేమి, మన 370 ఆర్టికల్ అయితేనేమి, అలాగే త్రిబుల్ తలాక్ అటువంటి చట్టాలు కఠినమైన నిర్ణయాలు తీసుకొని మనకు మన దేశాన్ని సుభిక్షంగా ఉంచడం కోసం నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మరోమారు మనం చేసేది ఒకటే, మనం నరేంద్ర మోడీ గారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. ఏంటంటే మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారిని గెలిపించి అక్కడ మనందరి తరఫున మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడానికి ఈ ఓటు బండి సంజయ్ ద్వారా మనం నరేంద్ర మోడీకి ఓటు వేయవలసిందిగా మనం అందరం కలిసికట్టుగా పువ్వు గుర్తుకు ఓటు వేసి కార్యకర్తలందరూ గడప గడపకు ప్రచారం చేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ మా చందుర్తి మండల శాఖ తరఫున మరోమారు కేంద్ర శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.